పల్నాడు జిల్లా నరసరావుపేటలోని డాక్టర్ కోడెల శివప్రసాదరావు క్రీడా ప్రాంగణంలో అఖిల భారత ఒంగోలు జాతి ఎడ్ల ప్రదర్శన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యేలు prathipatipullarao, chadalavadaaravindababu హాజరయ్యారు. రైతులందరికీ ఈ ఎడ్ల ప్రదర్శన కార్యక్రమం ఎంతో సంతోషాన్ని కలిగిస్తుందని ఎమ్మెల్యే prathipatipullarao అన్నారు.
శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు prathipatipullarao గారికి ఆహ్వానం పలుకుతా ఉన్నాం. కొద్ది క్షణాల్లోనే
కార్యక్రమానికి Andhra Pradesh రాష్ట్ర మాజీ
వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం.
నాకు మా ఆత్మీయుడు అరవింద్ బాబు గారి యొక్క సారథ్యంలో అఖిల భారత ఒంగోలు జాతి ఎడ్ల ప్రదర్శన 25వ తేదీ నుంచి 30వ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా జాతీయ స్థాయిలో రైతులకి కంటి నిండా ఆనందాన్ని ఇచ్చేటువంటి ఎడ్ల బల ప్రదర్శన.
ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 8 నిమిషముల 24 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఈ ఎడ్ల బల ప్రదర్శన కోసం పల్నాడు జిల్లా కాదు, రాష్ట్రంలో ఎడ్ల పట్ల ఎవరికైతే ఆసక్తి ఉంది, వ్యవసాయం పట్ల ఆసక్తి ఉన్నవాళ్ళు, పశు ప్రదర్శన పట్ల ఆసక్తి ఉన్నవాళ్ళు, ఇటువంటి బల ప్రదర్శనలు ఎక్కడ జరుగుతున్నా ఇక్కడే అందరూ కూడా వచ్చి ఉండటం.
బచ్చిగారి విజయలక్ష్మీనాయుడు గారు ఆకువీడు కాసర్ల మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆనాడు 14, 19కి ముందు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కాకముందు దీని మీద బ్యాన్ ఉంది, నిషేధం ఉంది. నేను వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడే ఈ యొక్క ఎడ్ల బల ప్రదర్శన నిషేధాన్ని తొలగించి కోర్టు ద్వారా కూడా ఏమైతే మనం ప్రభుత్వ పరంగా దానికి సూటబుల్గా ఆన్సర్ వేయాలనో వేసి చంద్రబాబు గారి నాయకత్వంలో చంద్రబాబు గారి యొక్క ఆదేశాలతోటి తిరిగి రాష్ట్రంలో ఎడ్ల బల ప్రదర్శన నేను వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడే.